నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు చిలక జ్యోతిష్య పండితులు శ్రీశైలం గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, మీన రాశి వారికి ఏ విధంగా ఉండిపోతుంది, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది గురుగారు?
ద్వాదశ రాశులు మీన రాశి ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు, చివరి రాశి పన్నెండవ రాశి ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు. జానకిరామ్ మీనరాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు విద్యది, ఆరోగ్యంది, సంతానంది, సంసారంది, కుటుంబ బలంది, పర్సనల్ లైఫ్ది, ప్రేమ విషయంది, అనుకున్న కోరికది, నమ్మిన పనిది, విద్య విషయంది, ఆరోగ్య విషయంది, కుటుంబ విషయంది ఎలా ఉంది చూడు జానకిరామ్. లక్ష్మీ కళ యోగ బలం, సరస్వతి కళ యోగ బలం, ధన విషయం, రుణ విషయం, అనుకున్న కోరిక. ఈ రాశివారి జాతకంలో సరస్వతి దేవత వచ్చిందండి వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలంలో విఘ్నేశ్వరుడు వచ్చిండు, వీరి పేరు మీద శ్రీకృష్ణుడు, ఆంజనేయ స్వామి వచ్చిండండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో ఎల్నాటి శని ప్రభావం ఉన్నదండి. కానీ ఎల్నాటి శని ప్రభావం ఉన్నందువలన వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా పక్షం రోజులు అంటే పదిహేను రోజులు వీరి జాతక బలానికి అంత నష్టమయ్యే యోగం అయితే ఏం లేదండి. ఎందుకంటే శ్రావణమాస ఘడియ, శ్రావణమాస ఘడియలో మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టిన ఘడియ అది. ఆ వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం వలన మాత్రం మీనరాశి వారికి అన్ని విధాల అనుకూలం ఉంటుందండి. రేవతి నక్షత్రం వారు రవి మహర్దశ అండి. ఈ నక్షత్రం ఉన్నవారు మాత్రం ఈ ఈ పక్షం రోజులు మాత్రం కరెక్ట్ మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం, సత్యనారాయణ స్వామిని వ్రతం చేయటం, లేదా వీరి జాతకబలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వైష్ణవాల సందర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. రాముడు కానీ, కృష్ణుడు కానీ, పాండురంగ స్వామి కానీ, లక్ష్మీనరసింహ స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ దర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే శ్రావణ మాసంలో మాత్రం లక్ష్మీ పూజ చేయటం చాలా వరకు మంచిది.
ఓకే.
మీనరాశి వారి జాతకంలో చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఈ నెల ఎక్కువ శాతం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. మామూలుగా అయితే తొలగిపోవు. నవగ్రహ ఆరాధన చేయటం కానీ, శనీశ్వరుడి పూజ కానీ, పండితులతో కానీ, సద్బ్రాహ్మణులతో కానీ పూజ చేపిస్తే తొలగే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలంలో.
ఓకే.
ముఖ్యంగా వీరికి మాత్రం స్త్రీ పీడ అధికం ఉంటుందండి మీనరాశి వారి జాతకంలో. స్త్రీ పీడ అంటే స్త్రీలతో ఇబ్బందులు రావటం కానీ, స్త్రీలతో వీరు గొడవ పడటం కానీ, వీళ్ళతో స్త్రీలు గొడవ పడటం కానీ, లేదా వీరు ఏ రకంగా మాత్రం కుటుంబ సమస్యలు వస్తాయండి వీరికి. భార్యతో కానీ, లేదా వారి సంతానంతో కానీ, తల్లితో కానీ, రిలేషన్షిప్ రక్త సంబంధం వారితో కానీ విరోధాలు ఖచ్చితంగా వస్తాయి. ఆ విరోధాలు, చిక్కులు, చికాకులు రావద్దనుకుంటే మాత్రం వీరు చాలా ఓపిక ఉండడం మంచిది. కానీ ఈ రాశి వారికి ఓపిక ఎక్కువ ఉంటుందండి మీనరాశి వారి జాతకంలో.
Meena రాశి వారి జాతకానికి గురుడు అధిపతి, బృహస్పతి గురుడు అధిపతి. బృహస్పతి గురుడు అధిపతి సంతానకారకుడు, అలాగే సంసారకారకుడు, విద్యాకారకుడు, ధనకారకుడు, అలాగే మాత్రం మేధావితనం కారకుడు. కాబట్టి వీరి జాతకానికి మాత్రం చాలా అద్భుతమైన యోగ బలం ఉంటుంది. ఎన్ని కన్నా కష్టాలు వచ్చినా మాత్రం ఓపిక చాలా ఉంటుంది. ఓపికనే వీరికి దైవ సహకారం ఉంటుందండి వీరి పేరు మీద.
ఓకే
ముఖ్యంగా రెండవ నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం వారికి మాత్రం సకల సౌకర్యాలు కలుగుతాయండి. ఉత్తరాభద్ర నక్షత్రానికి అధిపతి మాత్రం శనేశ్వరుడు అండి. వారు శనివారం రోజు నియమం పాటించడం మంచిది. ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం మంచిది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆంజనేయ స్వామికి పూజ చేయడం మంచిది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి, నవ నరఘోష లేదా మాత్రం శనేశ్వరుని ఇబ్బంది కూడా ఒక వీరి జాతకానికి ఆంజనేయ స్వామి పెట్టలేకపోయిందండి.
ఓకే.
శివుడికి పెట్టింది, సర్వదేవతలు కూడా ఇబ్బంది పెట్టిన గ్రహాలు ఆంజనేయ స్వామికి ఏం చేయలేకపోయింది. కాబట్టి ఆంజనేయ స్వామిని పూజ చేయటం అద్భుతమైన ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కళాకారులు కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, లేదా వారి వృత్తి వ్యాపారంలో ఇబ్బందులు వస్తున్న వారు కావచ్చు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడుతున్న వారు కావచ్చు, ఆంజనేయ స్వామిని పూజ చేయడం మంచిది వీరి జాతక బలానికి. ఎక్కడ ఏ శుభకార్యం జరుగుతున్నా ఎటువంటి ఆలయంలో కంపల్సరీ ఆంజనేయ స్వామి ఉంటాడండి. అందుకని ఆయనకు జెండాపై కపిరాజు అన్నారు. ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం మంచిది. ఈ రాశి వారే కాదు, ఏ రాశి వారైనా చేయటం చాలా వరకు మంచిది అని మాత్రం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరు వారి జాతకంలో చూడాలంటే మాత్రం గత మాసం కంటే పక్షం రోజులు అద్భుతమైన యోగం ఉంటుందండి వీరి జాతక బలంలో.
ఓకే.
కానీ వెండి బంగారం అచ్చుబాటు కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకానికి చూడాలంటే ఇంట్లో మాత్రం ఏదైనా కార్యం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలంలో మాత్రం కులదేవతను ఆరాధన చేయటం ఈ రాశి వారికి మంచిదండి. కానీ కులదేవతను ఆరాధన చేయటం, రెండోది ఆంజనేయ స్వామిని పూజ చేయటం, సద్బ్రాహ్మణులను సత్కరించడం, అన్నదానం, గోదానం, భోదానం, సువర్ణదానం ఏదైనా సద్బ్రాహ్మణులతో చేయించడం చాలా వరకు శుభకరం అండి ఈ రాశి వారికి. ఇది విని చూసి ఆచరించే వారికి మీన రాశి వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.
ధన్యవాదాలు గురుగారు.